కులగణన పేరిట రాష్ట్ర ప్రభుత్వం ప్రజలని మోసం చేసిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. రాష్ట్రంలో కులగణన చేపట్టిన ప్రభుత్వం బీసీలను తక్కువ శాతంగా చూపించి మరోసారి మోసం చేసిందని కరీంనగర్లో విమర్శించారు. తనకు మంత్రి పదవి ముఖ్యం కాదని, ప్రజల పక్షాన కొట్లాడడం మాత్రమే ముఖ్యమని బండి సంజయ్ పునరుద్ఘాటించారు.
పేరుతో మోసం చేసి వాళ్ళ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంత తెలుసా అన్న? 42% రిజర్వేషన్ ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చేది ఎంత ఇప్పుడు? 32%. 10% తుర్కోలను తీసేస్తే 32. 32% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి 42% ఇస్తాము, కేంద్రం ఆమోదించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నేను క్లియర్ కట్గా చెప్పిన, మీరు 42% తుర్కోలను తీసేసి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే మాత్రమే మేము ఆమోదిస్తాం. దానిలో ముస్లింలు కలిపితే ఎట్టి పట్ల ఆమోదించగా ఆమోదించాం. మాది పేదల పార్టీ కాబట్టి పేదల గురించి ఆలోచిస్తుంది తప్ప మాకు అటు ఇటు మాట్లాడు మాకు సవాల్ లేదు. దాన్ని ఎట్టి బస్సు తిరస్కరిస్తాము.